హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 17వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి నిన్నటికన్నా కాయలు అయితే కొద్దిగా తక్కువ అయితే వచ్చినాయి. రేట్ అయితే బాగానే పోయింది, ఈరోజు పెరిగింది. అయితే గత కొన్ని రోజుల నుంచి చాలా తక్కువగా పోతుంది, వాటికి మించి అయితే పెరిగింది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మధ్య వీడియో చేయడం లేట్ అవుతుంది, అందుకు కారణం వచ్చేసి పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల. ఇన్ఫర్మేషన్ అయితే మనకి 10, 10:30కి అయితే దొరుకుతూ ఉంది, కానీ వీడియోలు అయితే లేట్గా అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని అయితే అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. ఈరోజు మార్కెట్కి 500 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 6,000 రూపాయల తా నుంచే స్టార్ట్ అయింది స్టార్టింగ్ రేట్ అయితే. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు 12,000 అనేది ఈరోజు మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి 13,000 తా నుంచి ఈరోజు 16 వరకు ఎక్కువ శాతం లాట్లు అయితే ఈరోజు మార్కెట్లో అయితే సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 18,000 అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది top rate. Today Anantapur market top rate 18,000 per ton. Okay friends, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.